చూడమ్మా, నువ్వు ఏం నింపు ఏం చేస్తావు ఎక్కడ పోయరాదు. నువ్వు ఏమని నింపు ఏమని చేయి. అదే చూడు ఎంత బియ్యం బియ్యం ఉంది మొత్తం మొత్తం బియ్యం ఉంది. అది కూడా చేయాలి. నేను కాలిక్యులేటర్ పెట్టుంది. అది ఇయ్యమ్మా. ఏది
చారు చేయలేదా? చారు చేయలేదా ఇంకా?
లేదు
ప్లస్ చల్లగా చింతపండు
అదే
కంప్లీట్ చాలు
చారు కాదు నీళ్ళు కనబడుతుంది బాబు. చింతపండు చారు నేను తినలేను కదా, అది కూడా తెచ్చుకుంది.
సార్.
చూడ బాబు,
ఎక్కువ చింతపండు కూడా వెయ్యం సార్, అంటే కావాలని నేను అబ్జర్వేషన్ చేసి సార్, చిక్కగా చింతపండుతో చేసినప్పుడు కొద్ది ఇబ్బంది అవుతుంది.
అదే మళ్ళీ నువ్వు చిక్క చేయాలి.
ఓకే,
నువ్వు 1/3 పెరుగు 2/3 నీళ్ళు పోతే అది ఉంది. అది చూడాలి.
నేను మొత్తం డైరెక్ట్ చేయడం అంటలేదు సార్.
మరి చేముడి కాదయా, నీకున్న పిల్లల ప్రకారం స్ట్రెంత్ 26 లీటర్లు కావాలంటున్నాడు.
Yes sir.
26 లీటర్లు అంటే ఒక లీటరు 10 మంది వస్తారు.
Sir అవును సార్.
నేను 300 మంది పిల్లలు ఉన్నారు. ఒక లీటర్ 10 మంది పోయాలి.
సార్
పూస్తావు తప్పులేదు దాంట్లో.
అవును సార్.
అంటే ఈ మొత్తం గిన్నె నిండితేనే నీకు వస్తుంది. అది
Sir
నీకు ఈవెన్ 30% లేదు పెరుగుతాను. Chicken
mutton or chicken?
mutton or chicken, mutton or chicken Sunday.
Yeah, mutton or chicken. Yeah yeah yeah. Six అయ్యేలాగా చూస్తాను.
ఆగండి ఆగండి ఆగండి. వెన్స్డే కంపల్సరీ చికెన్ పెడతారు, చికెన్ ఆర్ మటన్ ఏదన్నా. కానీ అవి రెండు బడ్జెట్ సరిపోవు. ఇంతకుముందు మొన్న
అది ఏదైనా గవర్నమెంట్ ఇచ్చిన మెనూ మీరు ఫాలో కావాలి.
అవును, ఈ 2 టైమ్స్.
నీ బడ్జెట్ సరిపోవటం లేదని సమస్య కాదు. You are not following it.
Okay
You are not following it. 5 days egg you have to give, weekly twice non veg you have to give, not just once. ఇది నేను అన్నది కాదు. ఇది నేను చూసినా చెప్పండి, నువ్వు నాకెక్కడ లోపల చదువు చెప్పబడుతుంది. వారానికి 5 కోడిగుడ్లు ఇవ్వాలి. నేను ఒకసారి ఇచ్చిన అంతకుముందు 8 రోజులకి కోడిగుడ్డు ఇయ్యలేదు. వారానికి ఎన్నిసార్లు నాన్ వెజ్ ఇస్తుండ్రు? మొన్న వారం పెట్టలేదు. అదే ఈ మంత్ ఒకసారి ఇచ్చారు, అది 14th November. తర్వాత ఇయ్యలే. ఎడబాయింది సార్. 14th November తర్వాత నాన్ వెజ్ ఇవ్వలేదు. This they are telling, not me. 14th November ఇచ్చిన తర్వాత నాన్ వెజ్ ఇవ్వలేదు. వాళ్ళే చెప్తుంది, నేను చెప్తాను.
ప్రిఫర్ సార్
నువ్వు ఎవరిని ఎవరు సంప్రదించే ప్రయత్నం ఎందుకు చేస్తావా?
సార్ అన్నాను No sir,
next week అంటుండి ఇచ్చేది.
ఇచ్చాను నెక్స్ట్ అది తర్వాత
అరే నాన్న, 14 నవంబర్ తర్వాత మళ్ళీ ఇవ్వదే చెప్తున్నా వాళ్ళే.
No, after 14 November you had one chicken also.
వాళ్ళు చెప్పిన వాళ్ళు మనుషులు, మనమే కాదు మనుషులు, వాళ్ళు కూడా మనుషులే.
Sir, నేనైతే నా వైపు నుంచి వాళ్ళకి ఎంత చేయాలో అంత చేస్తున్నాను సార్. I'm not
చెప్తాను sir, you are trying to do justice, but అది సరిపోతలేదు.
Do one.
చేస్తున్నాను.
ఎస్, అయ్యి వదిలేసి బాబా, ఎందుకు ఎక్స్ప్లెనేషన్?
సరే సార్.
సారీ, ఇంతకంటే ఎక్కడ చేత కాదు అంటుండు. చదువు మంచిగుందని చెప్పాను, తిండి కూడా మాత్రమే పిల్లల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పాను.
అవును సార్.
రాగిన వంట ఏదో చూస్తే మొత్తం నామాలు పడ్డది.
సార్
నాగిన వంట ఏదో చూస్తే 2 గిన్నెల వండేది ఒక గిన్నెల వండి చుడుతుంది, మొత్తం నామాలు పడ్డది.
సార్ అది
దానికి కారణం మీరే చెప్తున్నారు, 2 గిన్నెల వండాల్సి ఒక గిన్నె వండడంతో నామాలు పడ్డదని చెప్పాను.
వండాల్సిన అవును
వాళ్ళ పిల్లలు కూడా అదే చెప్తున్నారు. అదేమైతే అరగది, ఇండైజేషన్, కడుపు నొప్పి, ఇదో మొన్న పొన్న చచ్చిపోయింది. మనం కోరుకోము బాబు, జరిగింది చెప్తున్నా.
బాయ్, ఎక్కడైనా జరగవచ్చు కానీ
పప్పు రసం పోసేది ఏదైతే పప్పునే పలసం చేసిండ్రు.
సార్.
30 లీటర్లు పెరుగు పోసేది ఏదైతే 6 లీటర్ల పెరుగు చేసిండ్రు. దానికి కారణం ఏంటంటే ముందు తిన్న సేమియాకు పాలు వాడినాం కాబట్టి పాలు కొరత వచ్చిందని మీరే జవాబు చెప్పిండ్రు. నేను అనే కాదు కదా
లేదు సార్, మీరే మీ ఒపీనియన్ ఏది కానీ.
మరి ఒకటి మాత్రం ఏదైతున్నదో ఫుడ్ సప్లై కాడ కొరత ఉన్నది. ఫుడ్ సప్లై కాడ ఏదైతుందో మెయింటైన్ చేయలేకపోతున్న కారణం ఏదైనా కానీ దాన్ని ఏదైతుందో నేను కలెక్టర్ గారే కాదు గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్తా. తీసుకెళ్లి ఏదైతుందో అది టైట్.